అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గొంతు ఇప్పుడు నాకు అలవాటు ఈ కేసులో ఆనాటి డీజీపీ ఆనాటి విజయవాడ పోలీస్ కమిషనర్ను కూడా అదుపులోకి తీసుకొని విచారణ జరపాలి జరిపితే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి ఎందుకంటే ఆ ఒక సీనియర్ విషయాలు కూడా చాలా ఉంటాయి అందుకే సిబిఐకి రిపోర్ట్ చేయమని చెప్పారు ఈ కేసు మరి ఈ కేసులో ఇంకా ఎన్ని నిజాలు చెప్పారు మరి నిన్నే ఒక ప్రత్యేక బ్రమం బాంబే బయలుదేరడం జరిగింది ఈ కేసుని వదిలే ప్రసక్తి లేదు ప్రభుత్వం తప్పు ఎక్కడ జరిగినా చూడడానికి ఈ కూటమి ప్రభుత్వం ఇది రాష్ట్ర పరమ ప్రతిష్టలకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి దీనిని ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది అందుకనే ఇతర విద్యా సాధన మార్గాల కచ్చల రాష్ట్ర సోర్ట్ ని అలాగే ఆనాది డిటిపి దీనికి ఆధారం రాజేంద్రబాధ్ రెడ్డి అలాగే ఆర్ విజోడ్ కమిషనర్ ఉన్నటువంటి కాంధీరాణాడాన్ని అలుసులోకి తీసుకొని విచారించాల్సిన మీద కోర్చు